నమస్తే అండి, నేను కిరణ్మయ్. భక్తి సౌందర్యానికి స్వాగతం. varahi navaratri వస్తున్నాయి. ఈ నవరాత్రులు ఎప్పటి నుంచి ప్రారంభమవుతున్నాయి? అసలు varahi అమ్మవారంటే ఎవరు? ఈ అమ్మవారిని నవరాత్రులలో ఏ విధంగా పూజిస్తారు అనే ఎన్నో ఆసక్తికరమైన విషయాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందుగా ఈ ఛానల్ని మొదటిగా చూస్తున్న వాళ్ళైతే మరిన్ని వీడియోల కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో వెంటనే మీకు చేరుతుంది. నచ్చినట్లయితే లైక్ చేసి నలుగురికి షేర్ చేసి భక్తి సౌందర్యాన్ని ప్రోత్సహించండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. మనకు ప్రతి సంవత్సరంలో నాలుగు నవరాత్రులు వస్తాయి. చైత్ర మాసంలో వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో varahi navaratri, ఆశ్వయుజ మాసంలో శారదా నవరాత్రులు, మాఘ మాసంలో శ్యామల నవరాత్రులు అనే నాలుగు నవరాత్రులు వస్తాయి. అయితే చైత్ర ఆశ్వయుజ నవరాత్రులు అందరికీ తెలుసు, కానీ మిగిలిన మాతంగి varahi navaratri గుప్త నవరాత్రులుగా చెప్పుకుంటారు. ఈ నవరాత్రులని సంప్రదాయం ఉన్నవారు మాత్రమే చేసుకుంటారు. ఉత్తర భారతదేశంలో ఈ గుప్త నవరాత్రులను ఎక్కువగా జరుపుకుంటారు. ఈ నవరాత్రులు సాధారణ పూజలు వ్రతాల మాదిరిగా అందరికీ పిలిచి చేసుకోకుండా చాలా రహస్యంగా జరుపుకుంటారు. మిగిలిన రెండు నవరాత్రులు లాగానే ఈ నవరాత్రులు కూడా ఆ తల్లిని తొమ్మిది రోజులు తొమ్మిది రూపాలతో అలంకరించి పూజలు చేస్తారు. పదవ రోజున ఉద్యాపన చేస్తారు. ఈ సంవత్సరము varahi navaratri ఎప్పుడు వస్తున్నాయి అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధ పాడ్యమి నుంచి ఆషాఢ శుద్ధ నవమి వరకు ఈ నవరాత్రులు జరుపుకుంటారు. అంటే ఈ సంవత్సరము జూలై నెలలో ఆరవ తేదీ శనివారం రోజున ఈ నవరాత్రులు ప్రారంభమయ్యి పదిహేనవ తేదీ సోమవారం వరకు ఈ నవరాత్రులు ఉంటాయి. ఈ అమ్మవారిని ఎక్కువగా రాత్రి సమయంలో పూజిస్తారు. ఇప్పుడు varahi ammavaru ఎవరు అన్న విషయాన్ని మనం తెలుసుకుందాము. varahi అమ్మవారిని సాక్షాత్తు భూదేవిగా చెప్పుకుంటారు. పూర్వము హిరణ్యాక్షుడు అనే అసురుడు భూదేవిని నీటిలోకి తీసుకుని వెళ్ళినప్పుడు శ్రీ మహావిష్ణువు వరాహ రూపాన్ని దాల్చి హిరణ్యాక్షుడిని సంహరించి నీటిలో మునిగిపోతున్న భూదేవిని బయటకు తీసి రక్షిస్తాడు. అప్పుడు అమ్మవారు స్వామివారి పైన భక్తితో varahi రూపాన్ని తీసుకుందని, అందువలన వరాహ రూపం యొక్క స్త్రీ రూపము varahi అమ్మవారని కొన్ని ధ్యాన శ్లోకాలలో మనకు కనిపిస్తుంది. అందుకని varahi అమ్మవారు అంటే ఎవరో కాదని సాక్షాత్తు మనకు సర్వ సంపదలను అందించే శ్రీ మహాలక్ష్మి అని అంటారు. అందువలనే శ్రీ లక్ష్మీ సహస్రనామ స్తోత్రంలో varahi ధరణి ధ్రువ అని కనిపిస్తుంది. కాబట్టి ఈ తల్లిని పూజించినట్లయితే వరాహస్వామి లాగానే అన్ని రకాల కోరికలను ఈ తల్లి నెరవేర్చుతుంది. భూమికి సంబంధించిన ఎటువంటి సమస్యలైనా ఈ తల్లి తీరుస్తుందని అంటారు. భూత ప్రేత పిశాచాల బాధల నుంచి భయపడుతున్న వారు ఈ తల్లిని ధ్యానించడం వలన అలాంటి సమస్యల నుంచి బయటపడగలరు.
varahi ammavaru వరాహ ముఖంతో ఎనిమిది భుజాలు కలిగి ఎనిమిది చేతులలో శంకు చక్రాన్ని, హలము, ముసలము, పాస అంకుశము ధరించి వరద అభయ హస్తాలతో మేఘవర్ణంలో ప్రకాశిస్తూ ఉంటుంది. ఈ స్వరూపాన్ని మహావారాహి అంటారు. మనము అమ్మవారి మహావారాహి స్వరూపాన్ని జాగ్రత్తగా పరిశీలించినట్లయితే అమ్మవారు ఒక చేతిలో నాగలిని, మరో చేతిలో రోకలిని ధరించి ఉంటుంది. నాగలిని భూమిని దున్నటానికి, రోకలిని ధాన్యాన్ని దంచటానికి ఉపయోగిస్తారు. దీన్ని బట్టి అమ్మవారు సస్యదేవత అని మనకు తెలుస్తుంది. మనకు పాడి పంటలు సమృద్ధిగా ఇచ్చే కల్పవల్లి varahi మాతగా చెప్పుకుంటారు. అందువలనే అమ్మవారిని సంవత్సరంలో ఆషాఢ మాసంలో పూజిస్తారు. అంతేకాదట, ముఖ్యంగా ఈ తల్లి లలితాదేవికి సర్వ సైన్యాధ్యక్షురాలుగా ఉంటుంది. ఈ తల్లి లలితాదేవికి ఎడమవైపున ఉంటుంది. శ్యామలాదేవి లలితాదేవికి కుడివైపున ఉంటుంది. ఈ తల్లిని దండిని, దండనాయకి, వార్తాలి అని అంటారు. ఈ నవరాత్రుల్లో అమ్మవారికి పూజ చేయటం వీలు కాకపోయినా రోజు ఉదయాన్నే నిత్య పూజ చేసి సూర్యాస్తమయ సమయంలో అమ్మవారి ముందు దీపాన్ని వెలిగించి నిత్య పూజతో పాటుగా అమ్మవారి అష్టోత్తరము, వారాహి షోడశనామాలతో అమ్మవారిని కుంకుమ పూజ చేసుకోవటం, లలితా సహస్రనామ స్తోత్రము, అమ్మవారి హృదయము, వారాహి సహస్రనామాలు ఏవైనా సూర్యాస్తమయంలో చదువుకొని అమ్మవారి అనుగ్రహాన్ని పొందవచ్చును. ఇవేవీ చదవటం వీలు కాకపోయినా అమ్మవారి షోడశనామాలతో కుంకుమ పూజ చేసుకొని సూర్యాస్తమయ సమయంలో ఈ తొమ్మిది రోజులు లలితా సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేసినట్లయితే ఆ తల్లి పరిపూర్ణమైన అనుగ్రహాన్ని పొందవచ్చును.